మన నాలుగో డివిజన్ కార్పొరేటర్ గౌరవనీయులు జెండా జ్యోతిరెడ్డి గారు, ఈ డివిజన్ నాయకుడు, ఈ డివిజన్ బాధ్యులు అయినటువంటి పెద్దలు గౌరవనీయులు కలేటి రాధా గారు, ఈ బంజారా కమ్యూనిటీ ఈనాటి కార్యక్రమం ఈ పండుగను నిర్వహించుకోవాలనేటటువంటి తపన అమృత దీక్షతోటి ఒక రెండు రోజులుగా నిత్యం తన ఇబ్బంది పడుతూ తన పనులు పక్కకు పెట్టి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన మణికంఠ నాయకుడు రాఘవేంద్ర, అతనే ఈ డివిజన్లో ఉండబడినటువంటి పెద్దలు అనేక మంది సేవాలాల్ మహారాజ్ పండుగ అంటే భోజన వర్గాలుగా మనందరం కలిసి చేసుకునేటటువంటి పండుగ అని చెప్పని మనతో పాటు ముందుకు వచ్చి ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి సేవాలాల్ మహారాజ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసే అవకాశాన్ని కల్పిస్తూ ముందుగా ఖమ్మం జిల్లా మాలమహానాడు అధ్యక్షుడు సోదరుడు సుధాకర్ గారిని శుభాకాంక్షలు చెప్పవలసిందిగా ఆహ్వానిస్తాము.
ఈరోజు సేవాలాల్ జయంతి సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ నాయక్ గారు బహుజనులందరినీ ఇక్కడికి పిలిచి సేవాలాలు అందరి వాడిగా అభినందిస్తూ ఈరోజు వచ్చేసిన కార్పొరేటర్ని, స్థానిక నాయకులందరికీ, ఇక్కడికి వచ్చేసిన అందరికీ, పెద్దలందరికీ సేవాలాల్ సందర్భంగా అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పండుగలు మనమే కాదు, రాబోయే తరాలు కూడా ఈ యొక్క సేవాలాలు జయంతి ఎలా ఉత్సవాలు జరుగుతున్నాయి అనేది చరిత్ర లేక ఒక మహానీయుడి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వారి యొక్క త్యాగాలు, వారు చేసిన పనులు, అభివృద్ధి, ఇలాంటి అనేకమైన వారు చేసిన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి చనిపోయిన వారి గురించి మనం ఎప్పుడు నెమరు వేసుకుంటూ వారి వారు చేసిన పనులు మనం సమాజంలో గుర్తించినప్పుడే వారికి నిజమైన నిజమైన నివాళి అర్పిస్తూ వారికి మన ఇంటి విలువలు కూడా మనకి ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో వారి గురించి ఎంతైనా మనం చెప్పుకోవాల్సిందిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ అందరికి వచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి సేవాలాల్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you.
మనం నిలబడేటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో ఈ స్థలం కోసం అనేక ఇబ్బందులు పోరాటాలు చేస్తున్నప్పుడు సేవాలాల్ గుడి కోసం ఈ స్థలాన్ని ఆపాలి అనేటటువంటి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఈ ఖానాపురం యూపీఎస్ కాలనీకి సంబంధించినటువంటి చరిత్ర ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు ప్రజాప్రతినిధులుగా మన బంజారాలు ఉండటం, మొదటగా గురురాజు సక్కుబాయి గారు వార్డు మెంబర్గా ఉండటం, వారి తర్వాత గురురాజు లక్ష్మి గారు వార్డు మెంబర్గా ఉండటం, వారి తర్వాత ఎంపీటీసీ అవకాశం వచ్చిన తర్వాత రాజు గారు గౌరవనీయులు ఉండటం, ఇక్కడ ఆ రకమైనటువంటి రిజర్వేషన్ ఈ మాని ఈ కాలనీ బంజారా పాపులేషన్ ఎక్కువగా ఉందని అనుకున్నటువంటి ఆ తరుణం నుంచి ఆలయం కట్టించాలనుకున్నప్పుడు సేవాలాల్ మహారాజ్ పుట్టినటువంటి గుత్తి బళ్ళారి బొల్లతోటి అనంతపురం జిల్లా ఏదైతే ఉందో ఆ సేవాలాల్ మహారాజ్ యొక్క పుట్టినటువంటి ఆ తండా నుంచి ఇక్కడ మట్టిని తీసుకొచ్చి ఈ స్థలంలో కలిగినటువంటి వారి మిత్రుడు రాఘవేంద్ర నాయకు ఈ స్థలానికి సేవాలాల్ మహారాజ్ పుట్టినటువంటి గడ్డ మట్టి కూడా తలవటం మన అదృష్టం బంజారాలుగా అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సేవాలాల్ గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శోభన్ నాయక్ గారిని శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతాను.
ఈనాటి శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి జయంతి పురస్కరించుకొని ఈ ఖానాపురం భాగంలోని ఈ కాలనీలో భారీ ఎత్తున ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కిషన్ నాయక్ గారికి, సేవాలాల్ సేన రాష్ట్ర కిషన్ నాయక్ గారికి, అదేవిధంగా ఈ గుడి నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి స్థానిక నాయకుడికి, కార్పొరేటర్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన బహుజన నాయకులందరికీ మరొక తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున స్వాగతం పలుకుతున్నాను. మీ అందరి సంఘీభావాన్ని మీ గోపంజారా జాతికి తెలియజేసినందుకు ముందుకు ముందుగా మీకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను. ఈ రోజున ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు వారం రోజులు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలు తెలంగాణ రాష్ట్రం అంతటా, ఒక తెలంగాణ రాష్ట్రం కాదు దేశం అంతటా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామం, ప్రతి తండా, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గ స్థాయి నుండి ప్రతి జిల్లా స్థాయిలో కూడా మొదలు కొద్ది గ్రామాల్లో ఈ కార్యక్రమాలు గత ఐదు రోజుల నుంచి ముమ్మరంగా నడుస్తా ఉన్నాయి. అందులో భాగంగా రేపు ఇరవై మూడో తారీఖు దాకా కూడా ఇలానే నిర్వహించబడుతున్నాయి. మరి మన భారతదేశ చరిత్రలో కానీ రీతిలో ఈ సంవత్సరం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాన్ని ఒక ఉద్యమం లాగా, ఒక ఉద్యమం అంటే ఏదైతే గోర్ బంజారాలు ఉన్నారో వాళ్ళకి విద్య, వైద్యము, సాంస్కృతిక, అదేవిధంగా ఆర్థిక విషయాల్లో జ్ఞానబోధ జ్ఞానబోధ చేయనటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశయాన్ని ఏవైతే ఇరవై రెండు ఆశయాలు ఉన్నాయో, ఇరవై ఐదు బోధలు ఉన్నాయో వాటిని ప్రచారం చేస్తూ వాటిని ప్రజల్లో తీసుకెళ్తూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, ఎవరి యొక్క హక్కుల్ని వాళ్ళు సాధించుకునేలాగా ముందు జరుగుతున్నటువంటి ఈ మహాయాత్రలో పాల్పంచుకుంటున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గోర్ బంజారా నాయకులకి, మిత్రులకి, సోదరులకి, అక్కలకి, చెల్లెలకి ఈ సందర్భంగా ఇంత విజయవంతంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మొదటగా ఈ రాష్ట్రంలో ఉన్న గౌరవ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు జరగబోయే కార్యక్రమాలు అన్నింటిలో కూడా మన సమాజం ముందుండి నడవాలని మనం యావత్తు భారతదేశంలో సమాజం యొక్క మద్దతు పొంది మంచి ఉపయోగం రావాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు కిషన్ నాయక్ గారికి, అదేవిధంగా వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. తెలంగాణ గోర్బంజారా జై సేవాలాల్, జై మేఘనాయుడు, జై గోర్బంజారా. Thank you.
Chandramma గారికి, రోహిణి గారికి, రాధ గారికి, సుధాకర్ గారికి, మా అక్కయ్య ఎస్ఐ గారు అనేటువంటి మా మామ గారికి, మరియు రాష్ట్ర టీచర్స్ అసోసియేషన్ మరియు బంజారా సేవాలాల్ ఉత్సవ నాయకులు శోభన గారికి, అదేవిధంగా ముందున్నటువంటి మహిళలు మహిళలకి అందరికీ పేరు పేరున ఖచ్చితమైన సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు. నాలుగో తరగతి జిల్లా పక్షాన నా పక్షాన హృదయపూర్వకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే ఆనాడు ఫస్ట్ సేవాలాల్ మహారాజ్ గుడి కట్టిస్తున్నప్పుడు కూడా మా అల్లుడు గారు ముందు సాగని కూడా నేను ప్రోత్సహించాను. అదేవిధంగా ఈ స్థలం ఆపడానికి నాకు మామూలు ఇక్కడ అర్థం అవుతుంది, కొన్ని సెలవు పెట్టుకుంటున్నా, ఈ స్థలాన్ని రాని కూడా ఆపేయమని చెప్పి ఆపితే ఈ స్థలం కోసం నేను ముందు రాకుండా సెలవు పెట్టి ఇంట్లో కూడా లేదని కూడా చెప్పుకొని ఈ స్థలాన్ని కాపాడాను. అదేవిధంగా ఈనాడు నేను బంజారా సంఘం భవనం స్థలాన్ని కూడా ఇది కావాలి ఇది ఏర్పాటు చేపించి నడువులో బంజారా సంఘం కోసం ఆనాడు రామ్మూర్తి నాయక్ గారు, మదనాల్ గారు, కొంతమంది నాయకులు అందరూ ముందుకు వచ్చి దాన్ని ఆపమని ఆపించి ఆనాడు బంజారా శ్రీమతి రాజ్యసభ సభ్యురాలు రేణుక స్వామి గారు అందరూ ఆ స్థలాన్ని సంపాదించుకొని ఈనాడు బ్రహ్మాండమైనటువంటి భవనం కట్టుకున్నామంటే అది సంతోష మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంగా వారి సహాయ సహకారాలు, వారి యొక్క భగవంతుడు ఆశీర్వాదాలు మనం ఆ స్థలం సంపాదించడం జరిగిందని చెప్పి సభాముఖంగా చెప్పాలని జరుగుతుంది. ఎందుకంటే మన బంజారా ఉంటేనే ఏదైనా సాధించుకుంటాం, సాధించడానికి పనులు కూడా చేయవచ్చు. ఈనాడు ఈ పని చేస్తున్నారంటే వారికి పేరు కూడా మా కృష్ణ జరుగుతుంది. ఎందుకంటే ముందు ముందు ప్రతి విషయంలో ఒక బంజారా ఉద్యోగి ఏ ఇబ్బంది అయినా కూడా ముందుకుండి ముందు నడిచి ఆల్రెడీ టీచర్ విషయంలో కానీ పోలీస్ విషయంలో కానీ ఏ ఉద్యోగ విషయంలో కూడా పోరాటం చేసినటువంటి కిషన్ నాయక్ గారు ఆ జాతికి పోరాటం చేయబట్టి మనం ఇలా ఈ పండుగ చేసుకోవడం నా అదృష్టం. సంతోషాల నేతృత్వాన్ని శిలా భవాని కానీ, లేకపోతే మన టీ పాడ కానీ, ఇలాంటి కులాచార పండుగ మర్చిపోకుండా తప్పనిసరిగా మనం అందరం కలిసికట్టు జరపాలని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కిషన్ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.
జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు యూపీఎస్ కాలనీలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ నాయక్ గారికి, అదేవిధంగా ఐదవ డివిజన్ కార్పొరేటర్ భారతీ చంద్ర గారికి, నాలుగో డివిజన్ కార్పొరేటర్ జ్యోతిరెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క డివిజన్ పెద్దలు రాధా గారికి, జిల్లా నాయకులు రాజ్కుమార్ నాయక్ గారికి మరియు పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క వారి గొప్పతనం, వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో పుట్టి వారి కీర్తి ఈ రోజు దేశవ్యాప్తంగా వారు ఆరాధించబడుతున్నారు అంటే ఆ వారు చూపించినటువంటి యొక్క ఆదర్శం, వారు నిబద్ధత, ధర్మం కోసం, గో రక్షక గో సంతతి రక్షణ కోసం వారు దేశ నలుమూలల్లో తిరిగి హిందూ ధర్మ వ్యాప్తి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్ గారు. ఈ రోజు సంత్ సేవాలాల్ మహారాజు వారు ఓన్లీ లంబాడ గిరిజనులకు మాత్రమే కాదు, ఈ రోజు ప్రతి వారిని కూడా ఆదర్శనీయులు. ప్రతి వారు కూడా ఈ రోజు సంత్ సేవాలాల్ మహారాజుని ఆరాధిస్తున్నారు. వారందరూ కూడా మనందరికీ కూడా ఆదర్శప్రాయులు. కాబట్టి వారిని మనం ఈ రోజు వారి జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి యొక్క నివాళులు తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కృష్ణాయి గారికి హృదయపూర్వకమైనటువంటి యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్, రామ్ రామ్.
సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల్లో భాగంగా సభాధ్యక్షులు సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు భారత్ కిషన్ నాయక్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన ఐదో డివిజన్ ప్రజలందరూ కూడా మరి ఈ సేవాలాలు భక్తులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళందరూ వచ్చి ఘనంగా ఈ కార్యక్రమం పాల్గొంటే ఎంతో బాగుండేది. మరి మన కృష్ణనాయక్ గారు ముందుండి మరి బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దానికి మనం అందరం కూడా ఇక్కడే ఎస్టీ కాలనీ అంటే మామూలుగా అందరూ తెలుసు, ఇక్కడ ఎస్టీలు అంతమంది ఉన్నారు. మరి ఇక్కడ పాల్గొనకపోవడం అనేది మరి వాళ్ళ దేవుడిని పుచ్చుకోకపోవడం అనేది వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన తెలుసుకుంటే మనం అందరం కూడా ఎప్పుడు మంచిగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ కిషనాయి గారికి మనం అందరం కూడా ముందుండి మనం ఆయన చేరుడు వారిగా ముందుండి ఈ ప్రోగ్రాన్ని మనందరం కూడా బాయి బాయి అందరం కూడా ముందు నడిపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటూ మనం చేస్తున్నా. జై జయస్వరాజ్. తను అందరితో కలిసిపోయి అందరినీ ముందుంచడంలో కీలక పాత్ర పోషిస్తూ మమ్మల్ని అందరినీ తన శక్తి మేరకు మంచి చెడులు చూసుకుంటూ కార్యక్రమ నిర్వహణలో ముందుండేటటువంటి గౌరవనీయుడు సౌమ్యుడు మా ప్రధానులను మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాం.
సభాధ్యక్షులు కృష్ణనాయక్ గారు మరియు వేదికను అలంకరించిన లింగారావు గారికి, పుట్టారావు కుమార్ గారికి, కార్పొరేటర్లు దండా జ్యోతిరెడ్డి గారు, పరమాన భారతీ చంద్ర గారు, దిక్కు గారికి మరియు ఇంకా అందరి నాయకులకు సేవలు తరఫున శుభాకాంక్షలు. ఈరోజు మన స్థానిక డివిజన్లో ఇంకా గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే అది మా యొక్క గిరిజన చుట్టాల వారికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తుంది. అంటే ఆ సంత్ సేవాలాల్ గారు వారి ముందుకి ముందు ఆదర్శంగా మనకి ఈరోజు ఇంత పాటలు వేశారంటే గిరిజనులు ఎప్పుడు ఉన్నతులు చేస్తామని జరగాలని, వాళ్ళు ఎంతో ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ శుభాకాంక్షలు.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర సేవాలాల్ సేన అధ్యక్షులు ఆనంద్ కృష్ణ గారికి మరియు చేసిన ఐదవ డివిజన్ కార్పొరేటర్ గారు రాజేంద్ర గారికి మరియు వేదిక అలంకరించిన ఇతర పెద్దలందరికీ సేవాలాల్ జయంతి సందర్భంగా నా అభినందనలు, శుభాకాంక్షలు. సంత్ సేవాలాల్ గారు గిరిజనులు, బంజారా సోదరులందరినీ కూడా ఆటవిక ఆటవికంగా అడవుల్లో సంచరించే ఈ జాతులన్నింటినీ కూడా మంచిగా హిందూ సమాజ నిర్మాణం కోసం, మానవత్వం కోసం జీవహింసని విడహాపి అందరికీ మంచి బాటలో నడిపారు ఆయన. కానీ ఆ బాటని మనం అందరం బహుజనులు, బంజారా సోదరులు, ఇతర అందరూ సంఘాల వాళ్ళు కూడా బాటను ఉద్దేశించి ముందుకెళ్ళాలి. ఇవన్నీ ఉద్దేశించి భారత్ కిషన్ నాయక్ గారు మరియు ఈ ప్రాంత బహుజన గిరిజన సోదరులు, బంజారా సోదరులందరూ కూడా ఆనాడు సంకల్పించి అప్పుడు నాలుగో డివిజన్ గా ఉండేది ఇదంతా. స్థానిక కార్పొరేటర్ అప్పుడు సర్వాజ వెంకయ్య గారు, ఈ సోదరులందరూ కూడా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు, అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రి కూడా కాదు, ఆయన దగ్గరికి వెళ్ళి దీన్ని కేటాయింపు చేసుకోవడంలో చాలా కృషి చేశారు. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు, విష్ణునాయక్ గారు, ఈ బంజారా సోదరులందరూ కూడా పట్టు పట్టి ఈ దేవాలయాన్ని ఏర్పరచుకోవడంలో చాలా కృషి చేశారు. ఈ దేవాలయం హిందూ సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. భద్రకాళి దేవాలయం కానీ, సొంత సేవాల దేవాలయం కానీ ప్రజలతో ఆరాధింపబడి అందరినీ సన్మార్గంలో నడుపుతున్న స్వామివారికి నా జన్మదిన శుభాకాంక్షలు మరియు thank you.
ఈరోజు సేవాలాల్ హైదరాబాద్ ఉండాలి కార్యక్రమం గురించి వారు చూస్తున్న ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం చాలా మంచిది. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా యువకులు కావచ్చు, ఇక్కడ వీరులు కావచ్చు, అందరూ సహకరించి నేను ఇంకా ఇంప్లిమెంట్ చేస్తే జనంలో కొంచెం మంచి పేరు వస్తుంది. దేవుడు అందరికీ దేవుడే, ఏ దేవుడన్నా కాదు, మనకి ఏ టైంలో ఏ సహకరిస్తే అది మన దేవుడు. అందుకే దీన్ని ఎంత చిన్న చూపు అనుకోకూడదు. ఇంత పెద్ద ఎత్తున గుడి కట్టించారు, జనం చూస్తే జనం రాలేదు, జనం సహకరించాలి. మన కోసం, మన కోసం, మన భార్యల కోసం, మన కుటుంబం కోసం, ఎవరి కోసం రాదు, మన కోసం అని చెప్పేసి అందరూ పాటు రావాలి. ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలి. అది ఎంకరేజ్ చేస్తే ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఇంకా మంచి పేరు వస్తుంది. దేవాలయానికి ఎంతో గురించి, దేవాలయం గురించి, అలాగే సేవా సాగుతుంది. ఎన్నో దేవుడు కాదు, పొలిటికల్ సంబంధం లేదు. దేవుడు అంటే దేవుడే, దేవుడిని సహకరించాలని అందరూ పూజించాలి. ఆ దేవుడిని పూజిస్తే కులమ పరమ పుష్ప పరమ భగవంతుడు ఇస్తారు తప్పకుండా. దేవుడి దేవుడిని నమ్మడం ఎలాంటి చెడుకోలేదని పూజిస్తాను. కాబట్టి దేవుడు అందరూ పూజించాలి. ఇంత పెద్ద కార్యం చేస్తున్నారు వాళ్ళు కృష్ణనాయకులు. నేను ఎప్పుడు ఈ గ్రామ ఫస్ట్ ఈ గుడి కూడా నాకు పడితే ఇప్పుడు ఆయన ఏ దేశాలు దేశాలు ఇక్కడ ఉన్న ప్రజలు ఆ దాని మీద మనం ఈ స్థాయిలో ఉంటున్నాం. ఇలా ఉండడానికి కారణం ఏంటంటే సత్ సేవలాల్ మహారాజ్ దయ వల్ల ఆ దాని చూపు ముందు భగవంతుడు ఆ దాని మీద మన పెద్దమ్మ తండ్రి ఆయన సహకరించి దానికి ఈ దాని రవాణా ఈ దాని ఈ దాని వస్తే బయటకు వస్తున్న ఆలోచనతో ఆ చేయడం వల్ల ఆ రోజు శివరాస ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కూడా
అందరికీ సేవాలాల్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు సేవాలాల్ మహనీయుడి యొక్క జయంతి సందర్భంగా ఆ మహనీయుడి యొక్క ఆశయాలు సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, అదేవిధంగా గిరిజన బిడ్డలు విద్యా, ఉద్యోగ, సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక రంగాలలో మంచి అభివృద్ధిని సాధించాలని ఈ సేవాలాల్ జయంతి సందర్భంగా కోరుతూ, ఈ యొక్క సేవాలాల్ యొక్క ఆలయాన్ని నిర్మించే దానికోసం మరి ఎంతో కష్టపడి పట్టుదలతోని నిబద్ధతతోని ఇంత గొప్ప ఖమ్మం పట్టణంలో ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించినటువంటి సోదరుడు బానోత్ కిషన్ నాయక్కి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు సమాజంలో సేవాలాల్ మహనీయులు లాంటి అనేక మంది మహనీయులు మన కోసం, జాతి అభివృద్ధి కోసం, చైతన్యం కోసం కృషి చేశారు. ఆ యొక్క మహనీయుల యొక్క ఆశయాల సాధన కోసం మనందరం కూడా ప్రజలకు పాదాలు చెప్పేసి తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరికీ ధన్యవాదాలు.